Hello friends, welcome back to our channel. మీకు ఈ మధ్య ఏ విషయం గుర్తుండడం లేదా? మీ జ్ఞాపక శక్తి మునుపటిలా కాకుండా తగ్గిపోయిందని భావిస్తున్నారా? అయితే ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయమే. జ్ఞాపక శక్తి మందగించడం అనేది తేలికగా తీసుకోకూడని సమస్య. ఇది మెదడు పనితీరుతో ముడిపడి ఉంటుంది. జ్ఞాపక శక్తి అనేది మన మెదడులో సమాచారాన్ని నిల్వ చేసి అవసరమైనప్పుడు తిరిగి గుర్తు చేసే ఒక ప్రక్రియ. జ్ఞాపక శక్తిని పెంచుకోవడానికి కొన్ని చిట్కాలను ఇప్పుడు తెలుసుకుందాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు తినే ఆహారం కూడా మీ జ్ఞాపక శక్తిని ప్రభావితం చేస్తుంది. కాబట్టి అన్ని రకాల పోషకాలు కలిగిన పౌష్టిక ఆహారం తీసుకోవడం ముఖ్యం. ఉదాహరణకు థయామిన్ పోషక లోపం వలన జ్ఞాపక శక్తి మందగిస్తుంది. పిస్తా పప్పులో థయామిన్ పుష్కలంగా ఉంటుంది. ఇవి తినాలి. ఏది రాదు, ఏది చేత కాదు అనుకోకుండా నిరంతరం ఏదో ఒక కొత్త విషయం నేర్చుకోవడం ప్రయత్నించండి. మిమ్మల్ని మీరు సవాల్ చేసుకోవడం, సాధిస్తాను అనుకోవడం వలన న్యూరోప్లాస్టిసిటీని పెంచుతుంది. ఈ న్యూరోప్లాస్టిసిటీ అనేది మెదడు ఏదైనా కొత్త విషయాన్ని స్వీకరించగల సామర్థ్యం. ఇలా మీరు కొత్తదేదైనా మీ మెదడులో నిల్వ చేసుకోవడం వలన దానికి ప్రతిస్పందనగా జ్ఞాపక శక్తి పెరుగుతుంది. చాలా కాలంగా సరైన నిద్ర లేకపోవడం బలహీనమైన జ్ఞాపక శక్తితో ముడిపడి ఉంది. మెమొరీ కన్సాలిడేషన్లో నిద్ర ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. నిద్రలో జ్ఞాపకాలు బలోపేతం అవుతాయి. అలాగే చిరకాల జ్ఞాపకాలుగా రూపాంతరం చెందుతాయి. మెదడుకు పదును పెట్టే ఆటలు ఆడటం ద్వారా మీ అభిజ్ఞా నైపుణ్యాలను పెంచుకోవచ్చు. ఇది మీ జ్ఞాపక శక్తిని పెంచడానికి ఒక ఆహ్లాదకరమైన ప్రభావవంతమైన మార్గం. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ టిప్స్ మీకు నచ్చినట్టయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.